Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల పరిధిలోని మాందాపూర్ పలుగడ్డ మహిళలు వర్షాలు కురవాలని బతుకమ్మ ఆటలు పెద్ద ఎత్తున ఆడారు. వర్షం కురవాలని వానదేవుని పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. వారి మొరను ఆలకించిన వరుణదేవుడు వారిపై చిరుజల్లులు కురిపించాడు. గ్రామస్తుల ఆనందానికి అవధులు లేవు.
పిడికల్లునేమో ఉయ్యాలో ఏమి కోచిండు ఉయ్యాలో, పిడికల్లునేమో ఉయ్యాలో ఏరుకొచ్చిండు ఉయ్యాలో, పలుగురాలైతే ఉయ్యాలో తీసుకొచ్చిండు ఉయ్యాలో, పెట్టెలనైతే ఉయ్యాలో పెట్ట దేవుడు ఉయ్యాలో, ఉయ్యాలో గంగట్లాన ఉయ్యాలో జొన్నలు వాసే ఉయ్యాలో, జొన్నల వేసే ఉయ్యాలో తడిసిపోతుంది. కాపిల్లునేమో ఉయ్యాలో దేవుడు కాసే ఉయ్యాలో, తల్లి ఓ తల్లి ఉయ్యాలో మైరస తల్లి ఉయ్యాలో, జొన్నలు అయితే ఉయ్యాలో తీసుకొని పోవు ఉయ్యాలో, గొర్రె మాకొల్లు ఉయ్యాలో అది పెట్టేనే ఉయ్యాలో, కడుపుకైతేనే ఉయ్యాలో సావట్టేనే ఉయ్యాలో, వానదేవుడు ఉయ్యాలో దేవులాడబట్టే ఉయ్యాలో, మూతి పాది ఉయ్యాలో ముచ్చట పాది ఉయ్యాలో, దీని ఎవరు ఉయ్యాలో ఏమన్నారమ్మ ఉయ్యాలో, కంబోయే రాజు.